Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలామంది హెయిర్ తెల్లగా ఉందని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక్కసారిగే నల్లగా అవడానికి జుట్టు మంచిగా ఒక ప్యాక్ అయితే చెప్తాను, చాలా బాగా యూస్ అవుతుంది. అలాగే ఏంటంటే చాలామందికి హెయిర్ ఊడిపోతూ ఉంటుంది, రాలిపోతూ ఉంటుంది. దానికి కూడా ఒక మంచి చిట్కా అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది, న్యాచురల్ అనమాట. మీరు కెమికల్స్ ఉన్నవి ట్రై చేశారనుకోండి, మనకి ఏమవుతుందంటే జుట్టు ఊడిపోతూ రాలిపోతూ ఉంటుంది. అలా కాకుండా కెమికల్స్ కాకుండా ఇలా న్యాచురల్ ట్రై చేయండి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. వీడియోని నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మీరు ఏం చేస్తారంటే, మీరు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కనుక ఫస్ట్ చెప్తాను. అవి మీరు ఒకేసారి తెచ్చుకొని పెట్టుకోవచ్చు అనమాట. ఎంత ఉండవు, ఒక్కొక్కటి 70-80 రూపీస్ కన్నా ఎక్కువ ఉండదు అనమాట మనకి. కాబట్టి అవన్నీ కూడా మీరు తెచ్చుకొని పెట్టుకుంటే కనుక ఇంట్లో మీరు ఒకేసారి తయారు చేసుకోకుండా ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలి దీన్ని అయితే. ఎందుకంటే ఇది బాగా యూజ్ అవుద్ది కాబట్టి ఎప్పటికప్పుడు ట్రై చేసేయండి, తయారు చేసుకోండి. నిల్వ ఉంటే కనుక స్టోరేజ్ పెట్టుకుంటే కనుక మనకి సరిగ్గా పనిచేయదు. ముందుగా మనకి కావాల్సినవి ఏంటంటే రోజ్ మేరీ లీవ్స్. ఇవి మనకి పతంజలి షాప్లో కానీ లేదనుకుంటే ఏదైనా బ్యూటీ కలెక్షన్స్లో మనకి ఎక్కువగా అవైలబుల్గా ఉంటుందన్నమాట. రోజ్మేరీ లీవ్స్ అంటే కనుక వాళ్ళు ఇస్తారు. ఇవి ముఖ్యంగా మనకి ఎందుకు యూజ్ అవుతాయి అంటే, హెయిర్ తెల్లగా ఉన్న వాళ్ళు చాలామంది ఈ రోజుల్లో 30 వయసు వచ్చిన వాళ్ళకి దగ్గర నుంచి తెల్ల జుట్టు సమస్య వచ్చేస్తుంది కదా. ఆ తెల్ల జుట్టు సమస్య అనేది రాకోకుండా జుట్టు చక్కగా నల్లగా అవడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక మనకి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. జుట్టులో ఉన్న అనేక రకాల సమస్యలు పోతాయి, జుట్టు బాగా పెరుగుతుంది, ఊడిపోవడం, రాలిపోవడం, చిట్లిపోవడం ఇలాంటివి ఏమీ లేకోకుండా హెయిర్ చక్కగా మందంగా పెరిగేలా చేయడానికి రోజ్మేరీ లీవ్స్ అనేవి నిజంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. చాలా తక్కువ రేటే ఇవి. ఒక 50 గ్రాములు వచ్చి 70 రూపీస్ అలా ఉంటాయి అనమాట. అంతకుమించి ఎక్కువ కూడా ఉండదు. కాబట్టి మీరు ఒకేసారి 50 గ్రాములు కానీ 100 గ్రాములు కానీ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి హెయిర్కి అనేది మనం చూద్దాము. ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని రోజ్మేరీ లీవ్స్ ఒకసారికి సరిపడా అనమాట. మీ హెయిర్ ఎంత ఉందో లాంగ్ని బట్టి మీరు 2 స్పూన్ల లేదనుకుంటే 3 స్పూన్ల అనేది తీసుకోవచ్చు అనమాట. ఇలా 2-3 స్పూన్ల వరకు రోజ్మేరీ లీవ్స్ అయితే కనుక తీసుకొని మీరు స్టవ్ని సిమ్లో కానీ లేదనుకుంటే మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసి బాగా వేడి చేసుకోవాలి. అంటే ఇవి పూర్తిగా బ్లాక్ కలర్లోకి రావాలన్నమాట. కాబట్టి బ్లాక్ కలర్లోకి వచ్చేంత వరకు మీరు బాగా వేడి చేసుకోండి. తర్వాత అవి పక్కన పెట్టేసి నెక్స్ట్ మనకి కావాల్సినవి కలోంజీ అనమాట. కలోంజీ కూడా హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే హెయిర్ నల్లగా అవడానికి, అలాగే జుట్టులో ఉన్న అనేక రకాల సమస్యలు పోగొట్టడానికి, జుట్టు మొదలు నుంచి చివరి వరకు చాలామందికి ఏమవుద్దంటే లావుగా ఉండి మొదలు చివరికి వచ్చేసరికి సన్నబడిపోతూ ఉంటుంది. కాబట్టి అలా లేకోకుండా చక్కగా మంచిగా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి మొదల నుంచి చివరి వరకు ఒకేలా ఉంటుంది లావుగా. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా చాలా బాగుంటుంది. హెయిర్లో ఉన్న అనేక సమస్యలు పోతాయి అన్నమాట. అలాగే తెల్ల జుట్టుని ముఖ్యంగా నల్లగా చేయడానికైతే కనుక ఇది చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. జుట్టు నల్లగా కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కలోంజీని మీరు హెయిర్కి యూజ్ చేసినట్లయితే కనుక చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. కాబట్టి చూసారు కదా, వీటిని కూడా ఎంత అంటే ఒక 2 స్పూన్ల వరకు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం చూసారు కదా, ముందు వేసుకున్నవి నల్లగా అయినాయి. ఇలా మనం నల్లగా అవ్వాలన్నమాట. ఇలా నల్లగా అయిన తర్వాత అప్పుడు మనం కలోంజీ ఉన్నాయి కదా, ఆ కలోంజీ సీడ్స్ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇప్పుడు ఈ రెండింటిని కూడా మంచిగా దోరగా వేపుకోండి. కావాలనుకుంటే ఇలాగ వేపించేస్తే మీరు ఏదైనా ఒక దాంట్లోకి స్టోర్ చేసుకోవచ్చు. పొడి చేయకోకుండా చక్కగా ఇలా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా చేసుకోవచ్చు, లేదా ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకొని వీలైనంత మెత్తటి పొడిలాగా తయారు చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మెత్తటి పొడిలాగా తయారు చేసుకోవాలి. ఇలా పొడి తయారు చేసుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు, లేదనుకుంటే వేపుకొని అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి హెయిర్కి అనేది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ముందుగా అయితే కనుక మీరు దీన్ని కావాలనుకుంటే ఏదైనా ఒక కంటైనర్లో స్టోర్ చేసుకోండి. మీ హెయిర్కి ఎంతైతే సరిపోద్ది అనుకుంటున్నారో అంత ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోండి. అలాగే బ్లాక్గా ఉండాలి జుట్టు అనుకుంటే మంచి ఫుడ్ని తీసుకోండి. ఫ్రూట్స్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. చాలామంది వేరు వేరే అన్నాలు, వేరు వేరే అంటే వేరే వేరే తింటూ ఉంటారు బయట ఫుడ్స్, జంక్ ఫుడ్స్ అలాంటివి కాకుండా ఇంట్లో ఫుడ్స్ తింటే మనకి అటువంటివి రావన్నమాట. తర్వాత దీంట్లోకి యాడ్ చేసుకోవాల్సింది ఆముదం. ఆముదం అయితే కనుక 1 స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఆముదం వల్ల ఏంటంటే హెయిర్ చాలా బాగా పెరుగుతుంది, హెయిర్లో ఉన్న అనేక సమస్యలు పోతాయి. అలాగే తల జుట్టు చక్కగా నెమ్మది నెమ్మదిగా నల్లగా అవ్వడానికి మనకి ఆముదం చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. ఆముదాన్ని యూజ్ చేయడం వల్ల మనకి జుట్టుకు కావాల్సిన పోషణ అందించడానికి ఆముదం నిజంగా బాగా ఉపయోగపడుతుంది. ఆముదం కూడా ఏంటంటే చాలా తక్కువ రేటే, 50 రూపీస్ 60 రూపీస్ కన్నా ఎక్కువ ఉండదన్నమాట. కాబట్టి అది తెచ్చుకొని మీరు ఒకేసారి ఇంట్లో పెట్టుకుంటే ఎప్పటికప్పుడు మీరు తయారు చేసుకునేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనం ఆముదంని యాడ్ చేసేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఒకవేళ మీరు తీసుకునే ఇంగ్రీడియంట్స్ ఎక్కువైతే కనుక ఒక 2 స్పూన్ల వరకు ఆముదం కలుపుకొని మిగతాది మీరు హెయిర్కి ఏదైతే ఆయిల్ యూస్ చేస్తున్నారో కోకోనట్ ఆయిల్ కానీ, బాదం ఆయిల్ కానీ, ఆలివ్ ఆయిల్ కానీ ఏదైనా యూస్ చేస్తున్నారో అది యూస్ చేయండి. అది బాగా మిక్స్ చేసేసుకోవాలి. హెయిర్కి మనం రాసుకోవడానికి వీలుగా ఉండేలాగా చూసుకోండి. కోకోనట్ ఆయిల్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట హెయిర్ నల్లగా అవ్వడానికి, అలాగే హెయిర్ గ్రోత్ మంచిగా ఉండడానికి, హెయిర్ ఊడిపోకుండా చక్కగా థిక్గా ఉండడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక బాగా పనిచేస్తుంది. కాబట్టి మీరు కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా తయారు చేసుకున్నాము. దీన్ని కుదుళ్ళ నుంచి చివళ్ళ వరకు బాగా అప్లై చేసుకోవాలన్నమాట. కుదుళ్ళ నుంచి చివరి వరకు అప్లై చేసుకొని మినిమం మీరు కనీసం ఒక 1 అవర్ అయినా సరే ఉంచుకోవాలి. 1 అవర్ ఉంచుకున్న తర్వాత మంచి షాంపూతో కానీ కుంకుడుగాయలతో అయినా సరే తలస్నానం చేసేయండి. ఇలా వారానికి ఒక్కసారి లేదనుకుంటే 10 రోజులకు ఒకసారి చేస్తూ ఉంటే మినిమం 3 లేదనుకుంటే 6 మంత్స్లో మీ హెయిర్ న్యాచురల్గా బ్లాక్ అయిపోద్ది అనమాట. ఒక్కసారిగా బ్లాక్ అయ్యేది ఏంటంటే కెమికల్స్ యూస్ చేసేవి కాబట్టి, ఇది న్యాచురల్ది కాబట్టి టైం ఎక్కువ పట్టినా సరే రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. హెయిర్ బ్లాక్గా అవుతుందన్నమాట. అలాగే ఫ్యూచర్లో బ్లాక్ జుట్టు అలాగే ఉండాలి, తెల్ల జుట్టు రాకూడదు అనుకునే వాళ్ళు కూడా దీన్ని యూజ్ చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.